కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేదు.
నాంపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి అనుబంధంగా ఉన్నటువంటి సందర్భంలో వేములవాడ రాజన్న పక్షాన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమంతో పాటు బ్రాహ్మణోత్తములు, వేద పండితులు శ్రీ లక్ష్మీస్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా లోక కళ్యాణం కోసం జరపడం జరిగింది. ప్రతి నిత్యం కూడా శ్రీ లక్ష్మీస్వామి సన్నిధిలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు సనాతనంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి రాజన్న ఆలయ పక్షాన కూడా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి వచ్చే భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పి నాంపల్లి శ్రీ లక్ష్మీస్వామి ఆలయ పునరుద్ధరణ కార్యక్రమం కూడా గతంలో ఇంచుమించు 19-20 సంవత్సరాల క్రితం కూడా గావింప చేసుకొని వచ్చేటువంటి భక్తులకు స్వామివారి ఆశీస్సులు ఉండేలా చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడుతూ లోక కళ్యాణం కోసం మన హైందవ సంస్కృతిని, మన సనాతన సంప్రదాయాన్ని, మన కార్యక్రమాల్ని యథావిధిగా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతలకు ప్రతి ఏటా కూడా కొన్ని ప్రాంతాల్లో బ్రహ్మోత్సవాల పేరిట, కొన్ని ప్రాంతాల్లో వార్షికోత్సవాల పేరిట, కొన్ని ప్రాంతాల్లో లక్ష్మీ కళ్యాణోత్సవాల పేరిట మనం లోక కళ్యాణం జరిగే విధంగా బ్రాహ్మణోత్తములు వేద పండితుల చేత ఈ కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంగా ఓ పండుగ వాతావరణంలో శ్రీ లక్ష్మీనరసింహ ఆలయంలో గత 5 రోజులు కూడా చక్కటి కార్యక్రమాలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రీతిపాత్రమైనటువంటి పూజా కార్యక్రమాలు కావింపజేస్తూ ఈరోజు మరి వారి సన్నిధిలో కళ్యాణోత్సవం అంగరంగ వైభవం జరిగింది. ఈ సందర్భంగా ఈ కళ్యాణోత్సవం సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, ఆయుర్వేదంతో ముందుకు పోవాలని చెప్పని ఈ సందర్భంగా నాంపల్లి శ్రీ లక్ష్మణ స్వామిని వేడుకుంటూ ఈ కళ్యాణోత్సవానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వామివారి ఆశీస్సులు అందాలి, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అందాలని చెప్పిన సందర్భంగా నేను కోరుకుంటూ ఈ కళ్యాణోత్సవం సందర్భంగా కూడా వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి, వేములవాడ పట్టణ అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ ఆశీర్వాదాలు ఇవ్వాలి తండ్రి అని చెప్పని ఈ సందర్భంగా స్వామివారిని వేడుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఓం నమో నారసింహాయ శ్రీమన్ నృసింహవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాయ వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమో.
నాంపల్లి దేవస్థానంలో వేంచేసినటువంటి నరసింహస్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా ఇది శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ దేవాలయమైనటువంటి నరసింహస్వామి వారి యొక్క క్షేత్రం. ఈ క్షేత్రము చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. కొండపైన వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి మూర్తి నరసింహస్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. దీనికి గాను వేములవాడ దేవస్థాన ఆలయ అర్చకులు, సిబ్బంది మరియు నాంపల్లి దేవస్థాన అర్చకులు అందరూ కలిసి కన్నుల పండుగగా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. కృతయుగే నారసింహోభూ త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ కలవు వెంకటనాయక. కృతయుగంలో మొట్టమొదట కృతయుగం నరసింహస్వామి అవతారంగా ఉన్నటువంటి స్వామివారు నరసింహావతారంలో ఈ యొక్క కృతయుగంలో వేంచేపి చేసి త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ కలవు వెంకట నాయక 4 యుగాలలో వెలిసినటువంటి స్వామి మొట్టమొదటి యుగంలో నరసింహస్వామిగా అవతారం ఎత్తి ఈ యొక్క అర్చారూపంలో భక్తులందరినీ కాపాడుతూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. అందరికీ కూడా దర్శించినటువంటి భక్తులకు మరియు లోక కళ్యాణం కొరకై జరిగేటువంటి యొక్క కళ్యాణ మహోత్సవంలో అందరూ కూడా భగవద్భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు పొంది ఆ స్వామి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో నారసింహాయ.
చెప్పు.
శ్రీమన్ నృసింహ విభవేత్ గరుడధ్వజాయ తాపత్రయోపశ్రవణాయ భవౌషధాయ కృష్ణాది వృశ్చిక జల అగ్ని భుజంగ రోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తుతే. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి యొక్క ఆలయం వేములవాడ. ఈ వేములవాడ క్షేత్రానికి నాంపల్లి క్షేత్రము అనేది 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి ఈ క్షేత్రము గత 600 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఒక్కొక్క మాత్యను స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. మరి ఈ దేవాలయాన్ని 2000 సంవత్సరంలో వేములవాడ దేవాలయము దత్తత తీసుకోవడం జరిగింది. మరి అప్పటి నుండి మరి ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణోత్సవం వేములవాడ దేవస్థానం వారు కార్యనిర్వహణాధికారి గారు అత్యంత వైభవంగా జరిపిస్తున్నారు. వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాయాం శుభే దినే సంధ్యాకాలే నటే యుక్తే స్తంభోద్భూతం మృగేసరి. స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ యొక్క నక్షత్రం నాడు వృషభ లగ్నంలో స్వాతి నక్షత్రము చతుర్దశ్యాయాం అంటే ఈరోజు చతుర్దశి కాబట్టి స్వామివారి యొక్క స్వాతి నక్షత్రంలో కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. ఇక్కడ మరి స్వామివారి యొక్క కళ్యాణోత్సవానికి ఉభయదాతలు కానీ మరి అందరు కలిసి వేములవాడ దేవస్థానం వారు ప్రతి రోజు ఇక్కడ 5 రోజుల కార్యక్రమం ఉంటుంది. ఈ 5 రోజుల కార్యక్రమం పాంచరాత్ర ఆగమం కొద్దీ స్వామివారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. జై శ్రీమన్నారాయణ.
నా పేరు శ్రీనాథరావు. నేను మొట్టమొదటిసారి మా వివాహం తర్వాత మా భార్యతో ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి అనుగ్రహంతో ఈరోజు ఇక్కడ కళ్యాణం జరిపించడం జరిగింది. మాకు సంతోషంగా ఉంది. నేను ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో ఉంటాను. స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు.
జై లక్ష్మీ నరసింహ, జై లక్ష్మీ నరసింహ, గోవిందా.
అన్న మీరు అటు ఇటు అడ్డం వస్తున్నారు.
పార్కింగ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వంటశాల వద్ద నిలిపినటువంటి పోలీసు వాళ్ళ పల్సర్ వెహికల్ ఉందండి, దయచేసి అది.
ఏ ఒప్పుతున్నాడు హడావుడికి ఏం ఎక్కకూడదు.
ఎవరున్నారు?
ఎక్కడున్నారు? రండి.
జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయామవతీర్యస్య శ్రీ ఆది గోవిందం నామధేస్య లక్ష్మీబాయి నామధేస్య శ్రీనివాస నామధేస్య వనజ
పదం సమూఢమస్య వాం సురే ఇంద్రస్య యజ్ఞః సఖా విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయ
మోదమానై ప్రహిమన్యమానై పుత్రే పౌత్రే శ్రీవద్దతాం దీర్ఘమాయుః
శతమానం భవతి శతాయుః పురుష
శతేంద్రియ ఆయుష్యేవే. శ్రీం క్రీం నం ఐం సుదర్శన చక్రరాజ దేవదేవ అనపాయ అకట వికట రవి ఉగ్ర చండ ప్రచండ భీషణ భగవాన్ భైరవజ్వల త్రాసయ త్రాసయ నమ చక్రాయ హుంపట స్వాహ.
ఇక్కడ మూడంతస్తుల రాజగోపురం కట్టినట్లయితే ఉద్యారం నుంచి వచ్చే భక్తులకు కనిపిస్తుంది.
విశ్వస్య ధారిణి నేను అవసరం లేదా? నేనే చెప్తున్నావు.
అంధస్య మే దేవ విష్ణో ప్రదర్శయ క్షిప్త్వా సుదర్శనం సర్వరోగ ప్రశమనం గురుదేవ వరాచ్యుత. ఆ యొక్క స్వామి యొక్క తేజస్సు ద్వారా సకల వేడుకుందాం. చక్కగా వచ్చినటువంటి ఆ స్వామికి షోడశోపచారాల్ని స్వామికి సమర్పిస్తూ ఉన్నాం. అందరం కూడా సేవిద్దాం. బోల్ సుదర్శన భగవానికి జై. పరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి.
శ్రీమతే సుదర్శనాయ నమః.
యుగ్మం సమర్పయామి.
కళ్యాణ మహోత్సవ ఆరాధన కర్మణి స్వస్తి భవంతో బ్రువంతో స్వస్తి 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 నరేంద్ర
ఆ తిరువాళ్ళ అంటే ఆ లక్ష్మీనాథ శ్రీ భూనీల సమేత లక్ష్మీ నరసింహస్వామికి మరి స్వామివారి యొక్క పట్టు వస్త్రాలను సమర్పించడం జరుగుతుంది వేములవాడ పార్వతీ రాజరాజేశ్వర స్వామి తరపున. జై శ్రీమన్.
జై శ్రీమన్నారాయణ. మనకి ఈ 5 రోజులు జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ యొక్క 5 రోజులు జరిగేటువంటి కార్యక్రమాల యొక్క ద్రవ్యాలన్నింటినీ కూడా ఇక్కడ జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అన్వయించాలని ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి సంకల్పం ద్వారా ఇక్కడ మనకి ఉన్నటువంటి శ్రీనాథ్ గారు అలానే స్వాతి దంపతులు ఇరువురు కూడా స్వామి యొక్క అనుగ్రహం ద్వారా వారికి కలిగినటువంటి శుభ ఫలితంగా సందర్భంగా అందులో వచ్చినటువంటి స్వామి ప్రసాదంలో నుండే స్వామికి వారి తరపున చక్కటి మంగళ ద్రవ్యాలని అలానే నూతన వస్త్రాలని కళ్యాణ వస్త్రాలని వారు సమర్పిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
మన
సీతారాఘవయోర్వివాహ సమయే తేజాజితా మంగళం సుముహూర్తాస్యావధాన సులగ్నేస్యావధాన వసంతలక్ష్మీ వనరాజ్యలక్ష్మీ క్షీరాజ్య విఘ్న విదూపకారీ నిర్విఘ్న కార్యేషు బలం చ సిద్ధ.
దయచేసి పెరుమాళ్ళకి ఎదురుగా మాత్రం ఎవరు ఉండరాదు. ముందర భక్తులు కూర్చున్నారు. అమ్మా, ఇక్కడ పోలీసు వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండండి, ఎవరు రానియకండి. తర్వాత ఈ స్టేజ్ మధ్య ఉండాలంటే మీరు ఖచ్చితంగా కొంతమంది ఆగాలి.
ఓకే, సంతోషం.
ఆక్రందయ గణపతే వరమామానసం కృణో సర్వం ప్రదక్షిణం గురోడజో వరప్రాపికం గుల్గుల్ అథో భగాః ఏతే పతిభ్య.